మరి పితృదేవతల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మ సంతృప్తి చెందింది అనేది ఎలా తెలుస్తుంది? లేదు ఆత్మఘోష ఉంది, సంతృప్తిగా లేరు అనేది ఎలా తెలుసుకోవాలంటారు? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
మరి పితృదేవతల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మ సంతృప్తి చెందింది అనేది ఎలా తెలుస్తుంది? లేదు ఆత్మఘోష ఉంది, సంతృప్తిగా లేరు అనేది ఎలా తెలుసుకోవాలంటారు?
ఇప్పుడు మన ఇంట్లో మన పూర్వీకులు ఎంతో మంది చనిపోయారు.
ఉమ్,
మన బంధువులు కూడా మన దగ్గరటోళ్ళు తాత, తండ్రి, అమ్మ, నాయన, అన్న, తమ్ముడు ఎవరెవరో చచ్చిపోతారు.
ఉమ్,
అయితే మనం నిద్రపోయినప్పుడు మన కలలో ఎవరైతే కనబడతారో వాళ్ళ ఎనర్జీ మన ఇంకా తిరుగుతున్నట్టే.
ఉమ్, ఉమ్,
అందరు ఏం చెప్తున్నారంటే ఈ సిద్ధాంతులు కానీ బ్రాహ్మిన్స్ కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే పితృదేవతలు కలలో కనబడితే మంచిది అంటారు.
ఉమ్,
అసలు వాళ్ళు కలలో కనబడితే వాళ్ళ యొక్క ఆత్మ ఘోషిస్తున్నట్టు, వాళ్ళు మన ఇంకా తిరుగుతున్నట్టు, అంటే వాళ్ళ కోరికలు తీరక.
ఉమ్,
అయితే మ్యాక్సిమం నా లెక్కలు ఏంటంటే 99% ఈ చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు భూమిపైన సంచరిస్తున్నాయి.
ఉమ్,
అయితే భూమిపైన మమకారం పెరిగింది, విలాస వస్తువులకు అలవాటు పడ్డారు. పడి వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క బంధువులను ఆవహించి వాళ్ళ బంధువుల యొక్క ఉండి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవడానికి ఈ ఉండి వాళ్ళతోటి ఉంటున్నారు. అయితే ఈ నెగటివ్ ఎనర్జీ అంటే ఈ బంధువుల యొక్క అంటే ఈ పితృదేవతల ఆత్మలు మనం ఎక్కుంటే ఏమైందంటే వాళ్ళ యొక్క ఆస్తులు మనకు రావు, వాళ్ళ యొక్క వస్తువులు మనం తీసుకోలేకపోతాము, సమస్యలు వస్తాయి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కూడా మనం క్రియేట్ చేస్తాము, వాళ్ళకున్న జబ్బు కూడా మనకు కనబడుతుంది, వాళ్ళ యొక్క ప్రవర్తన మనకు వస్తుంది, వాళ్ళ యొక్క తిండి మనం తిట్టటము, ఇవన్నీ చేపిస్తాయి.
ఉమ్, ఉహు. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని అకారణాల చేత పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఆస్తి మనకి రాకుండా ఆగిపోతుంది కదా. మరి అలా చనిపోయిన వాళ్ళ ఆస్తి కూడా మనకి రావాలంటే ఏం చేయాలి?
అవి ఎక్కడ ఓనియవు ఆస్తిని, అంటే తన ఆస్తి నాదన్న ఫీలింగ్లు ఉంటాయి. ఉండి దాన్ని అమ్మకానికి అయితే అమ్మనీయవు. కొంతమంది ఎవడన్నా వస్తే వానికి అనారోగ్యం చేస్తుంది, కొనడానికి వచ్చిన వానికి కష్టాలు వస్తాయి.
నాకు ఇదంతా అర్థం కాదు గురువు గారు. చనిపోయిన తర్వాత ఆత్మ స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది, నరకలోకానికి, భూమి మీదే ఉంటది.
స్వర్గం లేదు, నరకం లేదు, స్వర్గం నరకం మొత్తము ఎక్కడ లేదు. ఇదంతా నా లెక్కలు అయితే స్వర్గం నరకం అనేది లేదు. ప్రతి ఆత్మ ఇక్కడనే ఉంది. నేను ప్రతి ఆత్మను చూపిస్తా.
ఓకే, అయితే మన పాపులేషన్ డబుల్ ఉంటది.
మీరు లీస్ట్ ఇస్తే చనిపోయిన వ్యక్తుల మీ ఇంటి యొక్క మీ బంధువుల యొక్క లీస్ట్ ఇస్తే మీ తాత ముత్తాతను కూడా నేను చూపిస్తాను. మీకు చూపిస్తా, మీ తాత ముత్తాతను చూపిస్తా.
చూపిస్తారా? అలా ఎలా?
నేను లైవ్లో కూడా చూపిస్తాను. నేను పేర్లు తీసుకురా, మళ్ళీ ఎపిసోడ్లో పెడదామంటే పెడదాం, నేను చూపిస్తా.
నెక్స్ట్ ఎపిసోడ్ లో చేద్దామండి, ఇది పక్కా చేద్దాం. అంటే నేను మా ముత్తాతను చూడలేదు, సారీ పేర్లు తీసుకొస్తా.
పేర్లు తేవాలండి.
లక్ష్మణ స్వామి ఆయన పేరు.
పేర్లు తెస్తే నేను పిలిచిడికి వస్తుంది ఆత్మ, మీ ముత్తాత ఆత్మ ఇక్కడికి వస్తే తెలుస్తుంది.
ఓకే.
నువ్వు ఎన్ని కెమెరాలను పెట్టుకో, అని ఆకారం మటుకు చూపించాను.
ఉమ్, ఉమ్, ఆన్ కెమెరా చేస్తా. ఓకే. అంటే ఆఫ్ కెమెరా ఆకారం కూడా చూపిస్తారా మీరు? ఓకే.
కెమెరా ఆకారం తప్ప ఆ పేరు వెళ్తే స్పందన తెలుస్తుంది, ఆ పేరు పిలిస్తే వచ్చింది తెలుస్తుంది, ఆ పేరు నువ్వు వస్తే మొత్తం తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది.
హ్మ్. నాకు తెలుస్తది సెన్సెస్.
ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి తెలుస్తుంది.
ఓహో! ఓకే.
అయితే నేను చేసిన రీసెర్చ్లో 100 ఏళ్ళ నుంచి ఆత్మలు ఎక్కడ పోవట్లేదు, ఇక్కడనే ఉన్నాయి. అందుకే ఆ ఎనర్జీలు ఎక్కువ అయిపోయి అందరం ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్.
క్షణ క్షణం అందరి ప్రెషరు, టెన్షను, బాధ, అనారోగ్యం అన్నీ ఇవే.
మరిప్పుడు అవి పోవాలంటే ఏం చేయాలి?
బంద్ చేయాలి,
అయ్యో! పాపం కదా!
ఏం చేయలేకే లేదు, ఇక ఆప్షనే లేదు. అవి ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు.
హ్మ్.
అసలు మనం ఒకరం కూడా ఏం చేయలేము. అసలు నా అలాంటి వాళ్ళు లక్షల మంది అయితేనే వీటిని బంద్ చేయగలుగుతారు. ఇప్పుడు మన రూములే నాకు తెలిసి ఈ రూమ్లో 10 ఉంటాయి. ఒక్కొక్క వస్తువు మీద ఒక ఎనర్జీ కూర్చొని ఉంటుంది, కంటికి కనబడదు. మొత్తం లైట్లు బంద్ చేస్తే తెలుస్తుంది, చిమ్మ చీకటి చేస్తే
లైట్లు బంద్ చేస్తే ఎలా తెలుస్తదండి?
అవి లైట్ లాగే మెరుస్తుంటాయి.
ఒకసారి ఇప్పుడు చేద్దామా?
అంత డార్క్ ఉండాలి, మీ ఇష్టం, తెలుస్తుంది. ఎవడైనా సరే తెలిసిపోతుంది.
డార్క్ చేయండి. లైట్స్ క్లోజ్ చేయండి ఒకసారి.
మొత్తం ఇల్లు కనబడుతుంది, తర్వాత చేసుకొని చూసుకో, మీ ఇంట్లో అయినా కనబడుతుంది.
వద్దండి. పడుకోవాలి రాత్రి.
ఆ రాత్రిపూటనే మీరు చూసుకుంటే తెలుస్తుంది మీ ఇంట్లో.
హుహు. వద్దొద్దు. కనిపిస్తే నిద్ర పట్టదు. మళ్ళా తెల్లారి ఆఫీస్‌కి రావాలి నేను. వద్దు.
కాదు, నేను అనేది తెలుస్తాయి మనకు.
హ్మ్.
అవి మనల్ని ఏమనవు, తిరుగుతూనే ఉంటాయి రోజు. నీ ఎంక తిరుగుతూనే మస్తుగా.
ఓహ్!
నేను ఇప్పటికి మీ ఎంక మీ రెండు బంధించిన మెయిన్వి కొంచెం నాకు తెలిసి ఆ రెండు బంధించినాక మీకు కొంత రిలీఫ్ ఉంటుంది. నిద్ర కానీ కొద్దిగా తల ప్రాబ్లం కానీ కొద్దిగా రిలీఫ్ ఉంటుంది అప్పటికి ఇప్పటికి.
హ్మ్.
మొత్తం తీసేస్తే అసలు ఎందో మిడల్లాక
పడుకునే ఉంటాయేమో ఇంక నేను మొత్తం నిద్రపోతూనే ఉంటాయేమో.
ఏం వరు.
<laughs>